అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద మహాయుద్ధమే ప్రకటించినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికీ 25% టారిఫ్ వేశాడు. దానికి అదనంగా మరిన్ని టారిఫ్ వేస్తానని కూడా హెచ్చరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇది ఆంక్షలకి మాత్రమే పరిమితమయ్యేలా కనిపించడం లేదు. ఖచ్చితంగా భారత్ని ఏదో రకంగా నాశనం చేసి అమెరికాకు పోటీ లేకుండా చేయడమే ట్రంప్ వ్యూహంగా కనిపిస్తోంది. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై, మరీ ముఖ్యంగా మోదీపై ఒక మహాయుద్ధాన్ని, ఒక గ్రేట్ వార్ని ప్రారంభించినట్టు తెలుస్తోంది. అందరూ ఊహించినట్టు ఇది కేవలం ట్రేడ్ టారిఫ్స్కి సంబంధించింది మాత్రం కాదు. పైకి కనిపించేది ట్రేడ్. ఇండియా మా మీద 52% టారిఫ్స్ విధించింది, మేం కేవలం 26% విధించాం. రష్యా ఆయిల్ అక్కడ కొనుక్కొని అక్కడ ఉక్రెయిన్లో ప్రజల చావుకి ఇండియా కారణమవుతుంది కాబట్టి నేను టారిఫ్స్ విధిస్తున్నానని పైకి ట్రంప్ చెప్తున్నాడు. కానీ ట్రంప్ ఇండియా సర్వనాశనాన్ని ఈరోజు కోరుకుంటున్నాడు. దాన్ని చెప్పకనే చెప్తూ లిన్సే గ్రహం అనే ఒక సెనేటర్ ఒక బిల్లు ప్రవేశపెడుతూ we will crush India అనే ఒక మాట వదిలేశాడు. సో ఇండియాను సర్వనాశనం చేసి ఇండియాని ఎట్టి పరిస్థితుల్లో అమెరికాకి అడ్డంకి లేకుండా చూసుకోవడం అనేది ఇప్పుడు ట్రంప్ లక్ష్యంగా మనకు కనిపిస్తోంది. అందుకే డొనాల్డ్ ట్రంప్ భారత్పై ఒక మహాయుద్ధాన్ని ప్రకటించినట్లు ఇక్కడ మనకి అవగతమైపోయింది. ఎన్ని విధాలుగా మహాయుద్ధాన్ని ప్రకటించాడని మనం విశ్లేషిస్తే, గతంలో ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉన్నాడో అంతకుముందు కూడా ఎలా ఉన్నాడో చూడాలి. ఆయన లక్ష్యం ఏంటంటే ఇండియాని వృద్ధి చెందనివ్వకూడదు, ఇండియా అమెరికాకి పోటీ కాకూడదు. మేక్ ఇన్ ఇండియా ఉంటే make America great అగైన్కి ఎగనెస్ట్ కాబట్టి ఆయన ఇటు 25% టారిఫ్స్ విధించాడు. రష్యాతో ఆయిల్ కొంటే ఇంకొక 10% అంటున్నాడు. రష్యా ఆయుధాలు కొనకూడదు అని ఆంక్షలు పెట్టాడు. సో ఈ ట్రేడ్ వల్ల ఇండియా యొక్క వృద్ధి తగ్గిపోతుంది. ఆర్థిక అభివృద్ధిని పూర్తిగా దెబ్బతీయడం లక్ష్యంగా పెట్టుకున్నాడు. అంతేకాకుండా అటు యూరోపియన్ యూనియన్ను రెచ్చగొట్టి యూరోపియన్ యూనియన్ కూడా మన ఇండియాపై రష్యా ఆయిల్ కొంటే, రష్యా ఆయుధాలు కొంటే మళ్ళీ 100% టారిఫ్స్ విధిస్తామని ఆంక్షలు పెట్టేలా చేశాడు. EU అనేది అతిపెద్ద ట్రేడింగ్ పార్ట్నర్ కాబట్టి దాంతో కూడా మనకి చాలా పెద్ద ప్రమాదం తెచ్చాడు అన్నమాట ట్రంప్. ఆర్థికంగా ఇండియాని ఒంటరి చేయడం, ఆర్థికంగా ఇండియా వృద్ధి రేటు అవ్వకుండా చేయడం అనేది ఆర్థిక ముఖ చిత్రంలో కనబడుతోంది. ఇక మిలిటరీ పరంగా చూస్తే రష్యా ఆయుధాలు మనం కొనకుండా చేస్తే మన ఆయుధం సంపత్తి ఉండదు అనేది ఒకటి చూస్తున్నాడు. అమెరికా తొత్తులోని గల్ఫ్ కంట్రీస్ మీద మనం ఆయిల్ మీద ఆధారపడేటట్టు చేయడం ఇది ఒక లక్ష్యంగా మనకు కనబడుతోంది. ఇక్కడితో ఆగకుండా పాకిస్తాన్ని కూడా రెచ్చగొడుతున్నాడు ట్రంప్. ట్రంప్ అసీం మునీర్ని కలిసి పాకిస్తాన్ని ఇండియా మీద రెచ్చగొట్టడం చేస్తున్నాడు. సో పాకిస్తాన్తో యుద్ధం చేసి ఇండియాని అణిచేయడం, రెండోది చైనాని రెచ్చగొట్టడం. ఫర్ ఎగ్జాంపుల్ ట్రంప్ మొట్టమొదటి టర్మ్ 2017 నుంచి 2021 వరకు అధ్యక్షుడిగా చేసినప్పుడు భారత్ చైనాతో రెండుసార్లు యుద్ధానికి వెళ్ళబోయింది. 2017లో డోక్లాం వ్యాలీలో ఒకసారి, 2020లో గాల్వాన్ వ్యాలీలో ఒకసారి, ఈ రెండుసార్లు ట్రంప్ చైనా భారత్పై యుద్ధానికి సిద్ధమవుతుంది అంటూ రెచ్చగొట్టాడు. అంటే ఏంటి, ట్రంప్ చైనా ఇండియాని రెచ్చగొట్టి యుద్ధంలోకి వెళ్ళేటట్టు చేయడం. సో ఈ విధంగా ఇండియాని ఆర్థికంగా అణగదొక్కి ఒంటరిని చేయడం లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇంకో విధంగా ఇండియా బలం ఏంటంటే బ్రిక్స్ దేశాల కూటమి. ఈ బ్రిక్స్ దేశాలపై కూడా ఆంక్షలు విధించి ఈ బ్రిక్స్ దేశాల మధ్య సఖ్యత లేకుండా చేయడమే ఇండియాని బ్రిక్స్ దేశాలకి దూరం చేయడం. మిత్ర దేశాలైన జపాన్, ఆస్ట్రేలియాను బెదిరించి దూరం చేయడం. కెనడాని కూడా ఇండియాతో ట్రేడ్ చేయొద్దు అని ఆంక్షలు విధించాడు. తర్వాత ఇండియా యొక్క అతిపెద్ద బలం ఏంటంటే సర్వీస్ సెక్టార్. ఇప్పుడు అమెరికాలోని మన సర్వీస్ సెక్టార్లో సాఫ్ట్వేర్, ఫార్మాస్యూటికల్స్ ఉంటాయి. అందుకనే మనకి వీసాలు లేకుండా చేయడం, అమెరికా కంపెనీలని డైరెక్ట్గా యాపిల్ లాంటి కంపెనీలని బెదిరించి ఇక్కడ పెట్టుబడి పెట్టకుండా చేయడం చేస్తున్నాడు. సైనికంగా పరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా అణగదొక్కాలని చూస్తున్నాడు. దీంతో పాటు అతిపెద్ద డేంజర్ ఒకటి ఉంది. ఎప్పుడు అమెరికాకి ఎవరైతే అడ్డం తిరుగుతారో ఆ ప్రభుత్వాన్ని కూల్చేయడం. సద్దాం హుస్సేన్ని కూల్చేశాడు. మన లాల్ బహదూర్ శాస్త్రిని, మన అణు శాస్త్రవేత్తల్ని CIA చంపేసింది. ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా అప్పుడు CIA వచ్చింది. ఎందుకంటే 1971 యుద్ధంలో అమెరికా మాట ఇందిరా వినలేదు. ఇప్పుడు మనం గమనిస్తే ఒక పెద్ద డేంజర్లో modi ప్రభుత్వం ఉందని తెలుస్తుంది. ఎందుకంటే మోదీది జాతీయవాద ప్రభుత్వం, ఇండియా ఇంట్రెస్ట్కి ఇది ఎక్కడా కాంప్రమైజ్ అవ్వడం లేదు. ఒకప్పుడు ఇందిరా ఎలా కాంప్రమైజ్ అయ్యేదో కాదో, ఈ రోజు modi కూడా అమెరికాకి అడ్డం తిరుగుతున్నాడు. కాబట్టి మోదీని వదిలించుకోవాలి అంటే ట్రంప్ తన సెంట్రల్ సిఐని వదిలేస్తాడు. వాళ్ళ రంగంలో దిగితే చాలా డేంజర్, ప్రాణాలకి తెగిస్తారు. ఇప్పుడు ఇక్కడ సంకీర్ణ ప్రభుత్వం ఉంది. modi గద్దె దిగితే అమెరికాకి మళ్ళీ తిరుగుండదు. కాబట్టి modi ప్రభుత్వానికి కూడా డేంజర్ తలపెట్టే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. మోదీకి ప్రాణహాని కూడా చేసే ప్రమాదం అమెరికా చేస్తుంది. ఎందుకంటే అమెరికా హిస్టరీ అంటేనే రక్తపాతాలు. అమెరికా హిస్టరీ అంటే ప్రభుత్వాలు చేంజ్ చేయడం. సద్దాం హుసేన్ను, గడాఫీ, లిబియాలో మనం చూసాం. రష్యా ఎన్నికల్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది, చైనాలో ఎన్నికల్లోకి ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది, జపాన్లో తొత్తు ప్రభుత్వాలు పెట్టుకుంటుంది. ఎవరు నచ్చకపోయినా ఆ ప్రభుత్వాలను కూల్చేస్తుంది. సో అమెరికా హిస్టరీ అంటేనే ప్రభుత్వాన్ని కూల్చేయటం. కాబట్టి ఇప్పుడు సిఐఏతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇండియా ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రపంచంలో మిలిటరీ సూపర్ పవర్గా కూడా అవతరించింది. దీంతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అక్కస్తో ఒక రకంగా మహాయుద్ధాన్ని ఇండియా మీద ప్రకటించాడు. ఇది మోదీకి అర్థమయ్యి ఉంటుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా స్టెప్ వేయాల్సిన అవసరం ఏర్పడింది. ఇండియా ట్రంప్ లక్ష్యాన్ని అర్థం చేసుకుని modi వ్యూహాత్మకంగా వెళ్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు modi ముందున్న టాస్క్ ఏంటి, అమెరికా ఎత్తుల్ని చిత్తు చేసి ఏ విధంగా ఇప్పుడు దీని నుంచి బయటపడాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ట్రంప్ ఎలా అయితే ఫోకస్ చేసి అన్ని విధాలుగా ఇండియాని అణచాలని చూస్తున్నాడో, జాతీయవాద తత్వం ఉన్న ఒక ఐడియాలజీ ఉన్న నరేంద్ర modi కూడా అమెరికా మీద ఫుల్ ఫోకస్ చేసేశాడని తెలుస్తోంది. పైకి యుద్ధం రణరంగం కింద కనపడడం లేదు, కానీ అమెరికా ఇండియాల మధ్య ఒక మహాయుద్ధమే నడుస్తుంది.
అమెరికా ఇండియాల మధ్య సైనిక పరంగా యుద్ధం రాదు, కానీ ఒక మహా మహా దౌత్య యుద్ధమే కాదు, ఆర్థిక యుద్ధమే కాదు, మిలిటరీ యుద్ధమే కాదు, అన్ని రకాలుగా జరుగుతోంది. ఎందుకంటే ఇండియాని ఒంటరి చేయాలి, ఆర్థికంగా, రాజకీయంగా, దౌత్యపరంగా అన్ని విధాలుగా ఇండియాని ఒంటరి చేయడానికి ట్రంప్ రంగంలోకి దిగాడు. కాబట్టి modi కూడా ఫుల్ రంగంలో దిగాడు. ఎందుకంటే ఇప్పుడు రైజింగ్ ఇండియా అంత పవర్ఫుల్ ఇండియా అన్నమాట. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే 1991లో మొదలైన ఆర్థిక సంస్కరణల తర్వాత భారత ఒక అద్భుత ఆర్థిక జర్నీ అనేది మొదలై ఈరోజు 4th largest economy అయిపోయింది. ఇప్పుడు modi ఏం చేస్తున్నారంటే బ్రిక్స్ కరెన్సీని తీసుకురావడం, బ్రిక్స్ దేశాలని ఏకతాటిపైకి తీసుకురావడం. ఇండియాకి అది చాలా ఈజీ కూడా. స్లోగా ఈ బ్రిక్స్ కరెన్సీని తీసుకొస్తే డాలర్ పతనం జరుగుతుంది, భారత దౌత్య విధానం మౌనంగానే ఉంటుంది. కానీ అమెరికాలోని ఫుల్ క్రష్ చేయటానికి modi రణరంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. అందుకని బ్రిక్స్ దేశాలతో సమాలోచనల కోసం బ్రెజిల్ ఆయనే డైరెక్ట్గా వెళ్లడం జరిగింది. ఇప్పుడు బ్రిక్స్ కరెన్సీని స్లోగా ఇంట్రడ్యూస్ చేస్తే డాలర్ పతనం అదే రోజు జరుగుతుంది, ఒక డిటికేట్లో అయిపోతుందన్నమాట. అది మొట్టమొదటి నరేంద్ర modi వ్యూహం. రెండోది ఏంటంటే రిక్, రష్యా ఇండియా చైనా కూటమి. ఈ ఆగస్టు 30న modi గారు చైనా వెళ్తున్నారు. చైనా వెళ్ళినప్పుడు అక్కడ పుతిన్, జిన్పింగ్తో ముగ్గురు కలిసి మీట్ అవుతున్నారు. రిక్ బయటకి వస్తుంది కాబట్టి రిక్ అనేది పునర్నిర్మిస్తే మళ్ళీ పూర్వ వైభవం వస్తే అది అమెరికా పతనానికి దారితీస్తుంది. ఎందుకంటే ఇండియా, చైనా, రష్యాలు కలిస్తే సైనిక పరంగా ప్రపంచంలో ఎవ్వరూ నిలవలేరు. తర్వాత ఇప్పుడు మన అజిత్ దోవల్ గారు, జయశంకర్ గారు ఈ మిడ్ వారంలో రష్యా వెళ్ళబోతున్నారు. ప్రధానంగా ఎందుకు వెళ్తున్నారంటే రష్యాతో లాంగ్ టర్మ్ ఆయిల్ డీల్ అంటే ఒక డికేడ్ పాటు, ఒక 20 సంవత్సరాల పాటు ఫుల్ కాంట్రాక్ట్ కుదురు చేసుకుంటారు. అంటే ప్రపంచంలో ఆయిల్ రేట్ ఎలా ఉన్నప్పటికీ ఒక ఫిక్స్డ్ రేటుకి ఇప్పుడు ఉన్న రేటుకి ఫిక్స్ చేసుకుంటే ఇండియాకి వచ్చే డికేడ్ పాటు ఆయిల్కి అస్సలు ఎటువంటి డౌట్ లేదు. అంటే ఇండియాకి పెట్రోలియం వీక్ పాయింట్ కాబట్టి అది రష్యా నుంచి మనకి ఒక డికేడ్ లాంగ్ అగ్రిమెంట్ ఉందంటే ఎటువంటి డోకా ఉండదు. ఇది ట్రంప్కి ఒక ఓటమే, రష్యాకి ఒక అద్భుతమైన వరం. ఇండియా లాంటి ప్రపంచంలోని మూడవ అతిపెద్ద ఆయిల్ మార్కెట్ కాబట్టి రష్యా నుంచి కొనగలిగితే ఒక 10 సంవత్సరాలు రష్యాకి ట్రిలియన్ డాలర్లు చెల్లిస్తాం మనం. రష్యా ఎకానమీ డౌట్ ఉండదు, రష్యాని ఎవడు ఏం చేయలేడు. అలాంటి ఒప్పందం ఒకటి కుదరబోతుంది. తర్వాత ఏంటంటే అమెరికా నుంచి ఆయుధాలు ఎక్కువ కొనుక్కుంటున్నప్పుడు మూడో అతిపెద్ద ఆయుధ సప్లైదారు. ఇక అమెరికా నుంచి మనం ఎటువంటి ఆయుధాలు కొనుక్కోం, ఎందుకంటే చాలా డేంజరస్ అయిన F-35 కాకుండా ఈ రష్యా నుంచి Su-30, Su-57 అంటే 5th generation fighters కొనుక్కుంటాం. రష్యాతోనే ఇంకా ఎక్కువ బంధం ఉంటుంది, ఇటు ఇజ్రాయిల్ మిగతా దేశాలతో ఉన్నట్టు. ఇది ట్రంప్ అడ్మినిస్ట్రేషన్కి పెద్ద షాక్ అన్నమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే modi ప్రభుత్వం కూడా ఒకటి ఆలోచిస్తుంది, ఇంకొక నెల పాటు చూస్తుంది. ఒక నెల వ్యవధితో అంటే ఆగస్ట్ లోపు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ దారికొచ్చి ఇండియాతో ట్రేడ్ డీల్ కుదుర్చుకోకపోతే ఇండియా కూడా ప్రతి ఆంక్షలు విధిస్తుంది. ఈ ప్రతి ఆంక్షలు అమెరికాకి చాలా డేంజర్. ఏంటంటే ఇండియా ఏవైతే సర్వీసెస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నామో వాటి మీద ట్యాక్స్ వేస్తే అమెరికాకి చాలా నష్టం. తర్వాత ఈ సర్వీసెస్ని వేరే దేశాలకి మళ్ళిస్తాం. మన ఫార్మాస్యూటికల్ ఎగుమతులు వాళ్ళకి వెళ్ళకపోతే అమెరికాకి $200 బిలియన్ లాస్ అన్నమాట. ఇప్పటికే ట్రంప్ అక్కడ మందుల విలువ తగ్గించమని అమెరికా కంపెనీలకి అడ్డుకుంటున్నాడు. ఎందుకంటే ఇండియా మందులు అనేది 30% మార్కెట్ అక్కడ. అంటే డాలర్లు ఇచ్చే ప్రతి ప్రిస్క్రిప్షన్లో ఒక 40 వంతు ఇండియన్ మెడిసిన్సే ఉంటాయి. సో అమెరికా ప్రమాదంలో పడుతుంది. ఇండియా టెక్నాలజికల్ హబ్, లేబర్ అనేది అమెరికాకి చాలా ఇంపార్టెంట్. అమెరికాలో ఉన్న ఇండియన్ ఎన్ఆర్ఐఎస్ అందరూ అమెరికాకి ఎగనెస్ట్గా ఒక రకంగా ఒక ఫీలింగ్ వచ్చినా అది అమెరికాకి చాలా లాస్. ఎందుకంటే అమెరికా కంపెనీలు మన మీద ఆధారపడి ఉంటాయి. సో ప్రతి ఆంక్షలు విధించడానికి కూడా సిద్ధపడుతుంది. తర్వాత ట్రంప్ ఈ సెప్టెంబర్లో క్వాడ్ సమ్మిట్ ఇండియా రావాలి. అది చైనాకి ఎగనెస్ట్గా ఉంటుంది. ఈ క్వాడ్ సమ్మిట్కు ఆయన రాకుండా చేసేటట్టు మనం అస్సలు ఆ సమ్మిట్టే పెట్టలేదంటే క్వాడ్లో నుంచి బయటకు వెళ్ళాం. వెంటనే సమ్మిట్ పెట్టకపోతే చైనా మన వైపు తిరుగుతుంది. ఇప్పుడు ట్రంప్ రెచ్చగొట్టడానికి ఉండదు. ఆ విధంగా క్వాడ్లో నుంచి బయటికి వస్తే అమెరికా వీక్ అయిపోయినట్టే. సో ఈ విధంగా ఈ ట్రంప్ వేసే ప్రతి ఎత్తులు ఇండియాని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, మిలిటరీ పరంగా లోన్ చేసేసి ఒంటరి చేసేసి ఇండియాని క్రష్ చేసేద్దామనే ట్రంప్ ఎత్తుగడిని modi అర్థం చేసుకుని modi ఫుల్ ఫోకస్ అమెరికా మీద పెట్టి అమెరికా డాలర్ బదులు బ్రిక్స్ కరెన్సీ తెచ్చి రష్యా, చైనాలతో స్నేహం చేసి ట్రేడ్ డీల్స్ అన్నిట్లో కుదుర్చుకొని అన్ని దేశాలతో ట్రేడ్ ఉద్ధరించబడి ఇండియా డొమెస్టిక్ మార్కెట్ను పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఇండియా ప్రైమ్ మినిస్టర్ ఆల్రెడీ చెప్పారు, అమెరికాను రీప్లేస్ చేయాలంటే డైరెక్ట్గా చెప్పకుండా భారతీయులారా మీరు దేశభక్తులు అయితే స్వదేశీ వస్తువులు కొనకండి అన్నాడు. అమెరికా వస్తువులు కొనొద్దని ఈ విధంగా చెప్పేశారు. సో 1.4 బిలియన్ పాపులేషన్తో అమెరికాతో మనం యుద్ధం చేస్తే అది మన ఇండియాని మాత్రం ఏం చేయలేదు, కానీ అమెరికాకి చాలా లాస్ అవుతుంది. సో ఈ విధంగా ప్రపంచ దౌత్య ఈక్వేషన్లో మనం ఈస్టర్న్ హెమిస్ఫియర్, చైనా, ఇటు రష్యాలతో చిన్న చిన్న దేశాలతో వర్తకం పెంచుకుంటే అమెరికా మీద ఆధారపడడం తగ్గించేస్తాం. ఫస్ట్ ఒక డికేడ్ ఇబ్బంది పడతాం, తర్వాత లేదు. ఈ విధంగా modi ఫుల్ ఫోకస్ ఈరోజు అక్కడ పెట్టి తన CIA నుంచి రక్షించుకుంటూ అమెరికా ప్రభుత్వం అమెరికా భరతం పట్టడానికి modi దిగేశాడని తెలుస్తోంది. modi బయటకైతే చెప్పడు. సో బ్రిక్స్ కరెన్సీలో అదేవిధంగా సూర్య లాంటి మిసైల్స్ డెవలప్ చేసి అమెరికాను ధీటుగా ఎదుర్కోగలిగితే సత్తాను కలిగి ఉండాలి. ఇప్పుడు అమెరికా వెళ్ళి డైరెక్ట్గా యుద్ధం చేయడానికి సబ్మెరైన్స్ ఉన్నాయి. మన న్యూక్లియర్ ట్రేడ్లో లాంగ్ రేంజ్ మిసైల్స్, బాంబర్స్ కూడా వస్తే అమెరికాని మూడు విధాలుగా మనం అడ్డుకోవచ్చు. ఇక అమెరికాకి దాడి చేయడానికి కూడా ఉండదు. ఇది ప్రపంచంలోనే ఇండియాను సూపర్ పవర్గా నిలబెడుతుంది. అమెరికాని అడ్డుకోగలుగుతాం. 1971 పరిస్థితి ఇప్పుడు లేదు. కాబట్టి ఇండియా తన అటు చైనా, రష్యాల మీద ఆధారపడకుండానే వాళ్ళ నుంచి అన్నీ ఉపయోగించుకొని modi వ్యూహం ఎలా ఉంటుందంటే దేశానికి అన్ని విధాలుగా స్వయంగా నిలబడగలగాలి. ఒక అద్భుతమైన వ్యూహంతో modi ఫుల్ ఫోకస్ ఈరోజు అమెరికా మీద పెట్టేశారు. అమెరికా మీద మహాయుద్ధాన్ని మనం కూడా ప్రకటించామా అనేది ఇక్కడ మనకి అవగతం అవుతుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.